అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు, అవును ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు అయితే ఇస్తాం. Jawaharlal Nehru journalist housing society సభ్యులకు భూ కేటాయింపు పత్రాల పంపిణీ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జరిగిన ఈ కార్యక్రమంలో జర్నలిస్టులకు ఇంటి కేటాయింపుల పత్రాలను అయితే సీఎం రేవంత్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి జర్నలిస్టుకు కూడా న్యాయం చేస్తామని రేవంత్ రెడ్డి అయితే పిలుపునిచ్చారు. సో జర్నలిస్టులకు ఇల్లు కేటాయించాలని గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించిందని వెల్లడించారు. అయితే ఇళ్ల స్థలాల కోసం ఏళ్ల తరబడి ఇళ్ల స్థలాలు ఎదురు అంటే ఎదురు చూసిన జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో డెబ్బై మూడు మంది నిజాన్ని చూడకముందే కన్నుమూశారని అన్నారు. అర్హత ఉన్న ప్రతి జర్నలిస్టు కూడా ఫ్యూచర్ సిటీలో ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని, జర్నలిస్టులకు అక్రిడే అక్రిడేషన్ అక్రిడిటేషన్కి సంబంధించి కార్డులు, ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. సో ఈ విధంగా వారికైతే భరోసా ఇవ్వడం అయితే జరిగిందనమాట రేవంత్ రెడ్డి గారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.